నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, ఖతర్నాక్ వార్తలు తెచ్చేసింది. రాఖీ పండుగ ఎట్లా చేసుకున్నారు వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు అంతా అన్నదమ్ములకు మంచిగా రాఖీలు కట్టి కట్నాలు కానుకలు తీసుకున్నారా లేదా? అరే మీ ముచ్చటేమో కానీ ప్రధానమంత్రి మోదీ సార్ కాడికెళ్ళి మన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు లీడర్ల దాకా మస్తు జోరుగా జరుపుకున్నారు పండుగ ఈ తాప. చలో తర్వాయి బట్టి ఒక్కొక్కరు పండుగ సంబరం ఎట్లా నడిచిందో అరుచుకొనద్దాం పార్రి.
మొదలు ప్రధాని మోడీ సార్ కాడికెళ్ళి షురు చేద్దాం. బడి పిల్లలు బ్రహ్మకుమారిలు వచ్చి రాఖీలు కట్టిరు సార్కు. ఇక చూడు మీకోసం ఎరైటీ ఎరైటీ రాఖీలు ఏరేరి కొనుక్కొచ్చినాం సార్ అని ఎట్లా చెప్తున్నారో.
मैं तो मोदी अंकल के लिए पीकॉक वाली राखी लाई हूँ। मेरे साथ हाथ बनाएंगे।
अच्छा, ओहो।
हाथ मिला सकते हो।
ఇటు మాజీ సీఎం కేసీఆర్ సార్కు అక్కచెల్లెళ్ళంతా వచ్చి రాఖీలు కట్టిరు. మంత్రి సీతక్క, కొండ సురేఖక్క, మాజీ మంత్రి గీతారెడ్డి మేడం, పార్టీ మహిళా లీడర్లు, అభిమాన లీడర్లంతా సీఎం రేవంత్ సార్కు రాఖీ కట్టిరు. దివ్యాంగులు కూడా వచ్చి రాఖీలు కట్టి దీవెనార్థులు ఇచ్చిర్రు సీఎం రేవంత్ సార్కు. అన్నట్టు రేవంత్ సార్తో పాటు సారు మనుమనికి కూడా రాఖీ కట్టింది మంత్రి సీతక్క. అట్కేలటు ఉప ముఖ్యమంత్రి బట్టి సారు తానికి పోయి రాఖీ కట్టి మంత్రి పొన్నం సారింటికి పోయి రాఖీ కట్టింది. కట్నం కింద చీర పెట్టి కాలు మొక్కిండు మంత్రి సారు. ఏ ఇంకో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ ఇంటికి పోయి రాఖీ కట్టింది సీతక్క. అగ్గో జేబులకెళ్ళి కట్ట తీసి కట్నం ఇచ్చిండు. 500 నోట్ల కట్టున్నట్టుంది. ఇక ఆడికెళ్ళి స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్ ఇంటికి పోయి రాఖీ కట్టింది. ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సారుకు సారోళ్ళ అక్కచెల్లెలు రాఖీ కడితే ఇంకో కేంద్ర మంత్రి బండి సంజయ్ సారుకు కూడా పార్టీ మహిళా లీడర్లు రాఖీలు కట్టిరు. తెలంగాణ కమలం పార్టీ ప్రెసిడెంట్ రామచంద్రరావు సారుకు రాఖీలు కడుతందుకు లైన్లు కట్టిరు పార్టీ మహిళా లీడర్లంతా. ఎంపీ ఈటల రాజేందర్ సారు చూడు నెత్తికి పగిడి దొడిగి మరీ రాఖీ కట్టిరు సారోళ్ళ అక్కచెల్లెలంతా కూడి.
మాజీ మంత్రులు మల్లారెడ్డి సార్కైతే ఇంట్లో అక్క చెల్లెళ్ళు, బయట అభిమానులు పోటీలు పడి కట్టిర్రు రాఖీలు. ఇంకో మాజీ మంత్రి ఎర్రబెల్లి సారుకు కూడా అక్క చెల్లెళ్ళు ఇంటికి వచ్చి రాఖీలు కట్టిర్రు. ఇట్లా తాజాలు మాజీలన్న తేడా లేకుండా రాఖీ పండుగ సంబురాలు మస్తు జరుపుకున్నారు లీడర్లంతా.
आप सबको रक्षाबंधन की बहुत बहुत शुभकामनाएं।
అంతటా రాకెట్ల పండుగేమో కానీ ఆంధ్రాలో హోంమంత్రి అనితక్కకైతే ఈ రాఖీ పండుగ కలకాలం యాదికి పెట్టుకుంటుంది కావచ్చు. ఎందుకంటారా, మంత్రి అయినాక వచ్చిన తొలుసూరి రాఖీ పండుగ కదా, గందుకే ఈ రాకెట్ల పుణ్యంను మర్చిపోకుండా మస్తు రోజులు యాదకు పెట్టుకునేటట్టు చేసింది అక్క. పోలీస్ మంత్రి కాబట్టి పోలీసు వాళ్ళంతా నా సహోదరులు, వాళ్ళే కాదు వాళ్ళు పట్టుకొచ్చి జైలు వేసిన ఖైదీలు కూడా all Indians are my brothers and sisters అన్న ప్రతిజ్ఞకు కట్టుబడి ఖైదీలకు కూడా రాఖీలు కట్టి వాళ్ళ కళ్ళల్లా సంతోషం నింపింది అక్క.
ఆంధ్ర పోలీస్ మంత్రి అనితక్క అంటే అనితక్కనే, రాకెట్ల పున్నమని బొమ్మానంగా రాకెట్లు తెప్పించి కట్టింది అక్క. ఇక ఎదురైన వాళ్ళకల్లా రాకెట్ కట్టుకుంటూనే పోయింది. విశాఖ జిల్లా పెందుర్తి కాడున్న సెంట్రల్ జైలుకు పోయి ఆడున్న పోలీసు వాళ్ళకు ఖైదీలకు ఇద్దరికి రాఖీ కట్టింది. పోలీసు వాళ్ళకు కడుతుంటే మాకిట్లా రాఖీ కడతాందుకు మా వాళ్ళు ఎవరు రాకపోయాని ఖైదీలకు కూడా అనిపించి వాళ్ళు కూడా కళ్ళల్లో నీళ్లు తీస్తారు కదా, ఇక అట్లా నీళ్లు తీయకుండా చేసింది అక్క. జైల్లో ఉన్న 30 మంది ఖైదీలకు మంచిగా అనితక్కే లడ్డూలు తినిపించి రాఖీలు కట్టింది. ఇక తీపి తినిపించి రాకెట్ కట్టినాక మీ బతుకులను ఇంకోసారి జైల్లోకి వచ్చి చేదు చేసుకోకురి, గంజాయి అమ్మి బతుకులను ఆగం పట్టించుకోవద్దు, మంచిగా బతకాలే, అలకగా పైసలు సంపాదిద్దామని చూస్తే జల్దిగా మలసకపడి ఇట్లా జైళ్ళలా మగ్గవలసి వస్తుందని వ్యక్తిత్వ వికాస నిపుణురాలి లెక్కనే కౌన్సిలింగ్ ఇచ్చింది ఇట్లా.
చిన్న చిన్న అవసరాల గురించో, ఇంట్లో కుటుంబ పరిస్థితుల గురించో, చెక్ వాళ్ళు లేకనో. సో కంపల్సరీగా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మీరు చేంజ్ అయ్యాలి, మళ్ళీ ఇందులోకి రాకూడదు అని బలంగా అనుకుని వెళ్ళాలి. బతకడానికి చాలా దారులు ఉన్నాయి.
ఇక అనితక్క చెప్పినందుకైనా జైల్లోకి వెళ్ళి బయటకు పోయినాక మళ్ళీ చెడు పనులు చేసి అయితే రావద్దు. ఏమంటున్నావు? అక్క పేరు నిలబెట్టాలి.
అయితే మన తాన రాజకీయ నాయకులు సెలబ్రిటీల రాఖీ పండుగ ముచ్చట్లు అట్లుంటే రాఖీలు కట్టించుకున్నట్ల రికార్డుల మీద రికార్డులు కొడుతున్నారు వాళ్ళ కొంతమంది లీడర్లు. యూపీ రాష్ట్రం బరేలీ సిటీ మేయర్ సారుకు ఏకంగా 20,000 మంది రాఖీలు కట్టిర్రట. ఇక చూడుర్రి, మణికట్టు కాడికెళ్ళి భుజం దాకా చెయ్యే అవుపడకుండా ఎట్లా కట్టిర్రో రాఖీలను.
ఇక చూసిర్రా ఎన్ని రాఖీలు కట్టిర్రో, 20,000 మంది ఆడోళ్ళు రాఖీలు కట్టిరట సార్కు. ఇంతకీనా ఎవలంటే యూపీ రాష్ట్రం బరేలీ సిటీ మేయర్ అట, పేరు ఉమేష్ గౌతమ్. రాఖీలు కడతందుకు వచ్చేటోళ్లకు ఇల్లు సరిపోదని బరేలీ సిటీలున్న పెద్ద ఫంక్షన్ హాల్ రాఖీలు కట్టే పేరంటం పెడితే లైన్లు కట్టి ఓపికతోని కట్టిర్రు. కట్టేటోళ్ళ ఓపిక ఎంతో గాని 20,000 మంది రాఖీలు కట్టేదాకా చెయ్యి ఎత్తి పెట్టి పెట్టి ఎంత నొప్పి పట్టిందో సార్కు.
ఇట్లా అక్కచెల్లెలంతా రాఖీలు కట్టుడు, కట్టినోళ్ళకల్లా కొత్త చీరలు కానుకలు ఇచ్చుడు నడిచింది. కొంతమంది ఆడవాళ్ళు అయితే రాఖీలు కట్టుకుంటా కట్టుకుంటేనే మస్తు ఎమోషన్ అయ్యి ఏడ్చిరు కూడా. కానీ ప్రధానమంత్రి మోడీ సార్ కన్నా గింతమంది కడతందుకు పోటీ పడతారో లేదో పో. ఇక మేయర్ సారు రాఖీ సెలబ్రేషన్ అట్లయితే ఇటు బీహార్ రాష్ట్రం గోపాల్గంజ్ జిల్లాలో ఉండే ఓం ప్రకాష్ గార్గ్ అనే గీ లీడర్ సాబు కూడా 5100 మంది అక్కచెల్లెళ్లతోటి రాఖీలు కట్టించుకొని కొత్త రికార్డు కొట్టి ఈయన కూడా. ఇట్లా రెండు చేతులకు రాఖీలు కడుతుంటే చెమటలు కారుతున్నా ఓపికతోని కూర్చొని కట్టించుకుండు కాంగ్రెస్ పార్టీ లీడర్ సాబు. మొత్తానికి సెంటిమెంట్ పండుగను సెలబ్రేషన్ పండుగ లెక్క మారుస్తున్నారు కొంతమంది పొలిటికల్ లీడర్లు ఇట్లా.
మామూలుగా ట్రాఫిక్ పోలీసు వాళ్ళ ముంగటికెళ్ళి హెల్మెట్ లేకుండా బండి మీద పోతే ఏం చేస్తారు? చక్కగా ఫోటో కొడతారు, చలాన్ సెల్లుకు పంపిస్తారు, అడ్డేసి దొరకబట్టి ఆ చలాన్ పైసలు కూడా మంచిగా కట్టించుకుంటారు. కానీ రాచకొండ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు మాత్రం రాకిట్ల పండుగ నాడు ఆ చలాన్లకు చిన్న బ్రేక్ ఇచ్చి ఇంకో కథ ముంగటేసుకున్నారట. ఇంతకేం కథ అది?
పబ్లిక్ నుంచి చలాన్లు కట్టించుకునే ట్రాఫిక్ పోలీసులు రాకెట్ల పండుగ అని పబ్లిక్ రాకెట్లు కట్టిర్రు. ఇట్లా హెల్మెట్ లేకుండా బండ్ల మీద పోతున్న వాళ్ళను అడ్డేసి దొరకబట్టిర్రు. హెల్మెట్ ఏడుందని అడిగితే అంటే అది మరి అని ఇక జనాలు నసుకుతుండే వరకు పుగులు వడకురి చలాన్ ఏమి వేయం కానీ రాకెట్ అయితే కడతాం, ఇది చూసినప్పుడల్లా మీకు హెల్మెట్ యాదికి రావాలని లేడీ కానిస్టేబుల్ ఇట్లా రాకెట్లు కట్టిర్రు. మీ శలాన్లు కాదు మీ ప్రాణాలే మాకు ముఖ్యం, అందుకే సోదరి ప్రేమతోటి మీకు రాఖీలు కడుతున్నాం, ఇప్పటి నుంచి హెల్మెట్లు పెట్టుకునే బండ్లు తోలాలి ప్లీజ్ అని చెప్పి పంపించిరిగా. కట్నం కింద శలాన్లు ఏమైనా వసూలు చేసుకున్నారా అని కొందరికి అనుమానం వస్తుండొచ్చు, కానీ అట్లేం చేయలేదు లేరి. ట్రాఫిక్ పోలీసు వాళ్ళ భయానికని కాకుండా ఎవరి కాళ్ళు సొంత రక్షణ కోసమైనా అందరూ హెల్మెట్లు పెట్టుకొని బండ్లు తోలాలి. ఏదో పోలీసు వాళ్ళు చలాన్లు కొడతారు కదా అని తప్పించుకోనికే 200-300కు వచ్చే ఉత్తుత్తి డూప్లికేట్ హెల్మెట్లు కాకుండా ఐఎస్ఐ మార్కున్న బందోబస్తు హెల్మెట్ పెట్టుకుంటేనే అసలైన హెల్మెట్ పెట్టుకున్నట్టు, లేకుంటే నెత్తి మీద కాటనట్ట పెట్టుకొని పోయినట్టే. ఇక ఆ హెల్మెట్ తోటి ఏం పాయిది ఉండదు. కాబట్టి పోలీసు వాళ్ళ భయానికని కాకుండా మిమ్ముల మీరు కాపాడుకోవడానికైనా హెల్మెట్ పెట్టుకొని పోవాలి.
అందని పూలు దేవుని కర్పణం అన్నట్టు అన్నమయ్య జిల్లా రాజంపేట ఆర్టీసీ వాళ్ళు గట్టే ఉన్నారట. ఆర్టీసీకి ఆమ్దాని కమాయించాలని బస్టాండ్ జాగాల బంకు పెడితే సంస్థకు రావాల్సిన పైసలు సైడ్ చేసిర్రట. మళ్ళీ రూపాయి 2 రూపాయలు కూడా కాదు, ఏకంగా 50 లక్షలు. 50 లక్షలు సైడ్ చేసేదాకా తెలియలేదంటే అన్ని రోజులు ఏ గుడ్డి గుర్రం పనులు తోముతున్నారో కదా అక్కడ ఆర్టీసీ ఆఫీసర్లు అని అనుకోబట్టిర్రు జనాలు.
దిక్కులేని ఇల్లు దయ్యాల నిలయం అంటే ఇదేనేమో. ఆర్టీసీ జాగా అట్టిగా పడవ పెట్టుడు ఎందుకని బంకు కట్టి 4 రూపాయలు సంపాదిస్తే సంస్థకింత లాభం అవుతుంది అనుకుంటే పట్టించుకునేటోళ్ళు లేక పైకానికి దిక్కు లేకుండా అయిపోయింది. అన్నమయ్య జిల్లా రాజంపేట ఆర్టీసీ పెట్రోల్ బంకుల చిన్నపాటి గోల్మాలుగాలే 50 లక్షల రూపాయలు లెక్కకు రాకుండా సైడ్ చేసిరట. పెట్రోల్ కొట్టించుకొని కస్టమర్లు ఫోన్పే చేసిన పైసలు ఉంటాయి కదా, ఇక అవి ఎవరి ఖాతాలకు పోయినాయో తెలుస్తలేదట. అసలు బంకులో పెట్టిన ఫోన్పే QR code ఆర్టీసీదేనా లేకుండా అలా పనిచేస్తున్నదా, ఆ బంకు వ్యవహారాలు చూసుకుంటున్న పెద్ద ఆఫీసర్ పేరు మీద ఉన్నదా అన్నది పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారట ఇప్పుడు.
8 నెలల కిందనే ఈ బంకును చాలు చేసిరట. అయితే అప్పటి నుంచి సంస్థకు రావాల్సిన పైసలు వస్తలేవు. కానీ ఈడ చూస్తే డీజిల్ పెట్రోల్ ఏమో బాగానే అమ్ముడు పోతున్నది, కానీ దాని దగ్గర ఆమ్దాని లెక్కలకు వస్తలేదు. ఏడా గలత్ అవుతున్నదని చూస్తే బంకులో పెట్టిన ఫోన్పే సంస్థది కాకుండా వేరే వాళ్ళది పెట్టిరట. ఇక అట్లా అడ్డగోలుగా ఆ పైసలను వాళ్ళ జేబులు వేసుకుంటున్నారు అన్న ముచ్చట వినబడుతున్నది. బయటకు తెలిస్తే ఆర్టీసీ పరువు పోతుందని సీక్రెట్గా కంప్లైంట్ ఇచ్చి విచారణ చేపిస్తున్నారట. సంస్థను కాపాడుకోవాల్సిన ఉద్యోగులు ఇట్లా సంస్థను బంగారు బాతుగుడు లెక్క ఎంత మంచిగా చూసుకుంటున్నారో కదా.
పనిచేసుక బతక శాత కాని మొక్కపోళ్ళు మంది కష్టాన్ని దోషేందుకు మస్తు మరిగిర్రు. పనిలో పెట్టాల్సిన కష్టాన్ని మంది కష్టాన్ని దోసుకున్నట్ల పెడుతుర్రు. ఈఎంఐలు పెట్టి కిస్తీలు కట్టుకుంటా కొనుక్కున్న ఫోన్లను షిట్కేసినంతసేపు అట్లా సింపుల్గా దోసుకపోతుర్రు. మళ్ళా వాళ్ళ ప్లాన్లు కూడా ఎట్లుంటున్నాయో చూస్తే పరిశాన్ అవుతారు.
అబ్బా ఏం దేవుడు హుషారుగాలు మోపారు. కరోనా మంచి మంచి వాళ్ళని పట్టుకపోయింది కానీ పాపి షిరాయి అన్నట్టు గిసొంటోళ్ళకైతే ఏమైతలేదు ఎందుకు అని తిట్టుకోబట్టిరుగో ఇది చూసి. గీడిద్దరు బట్టెవాజిగాళ్ళు బండి మీద వచ్చి కథమాడ రోడ్డు మీద తెల్లంగేసుకొని నిల్చున్నాడు చూడురి ఒక ఆయన. ఇక కర్ర టీ షర్ట్ వేసుకొని వెనక కూర్చున్నాడు, చేతిలో పేపర్ పట్టుకుని బండి దిగిండు. జరా పెద్ద మనిషి ముంగటికెళ్ళి నడుచుకుంటా వేయండు. బండి మీద కూర్చున్న బద్మాషోడు దాన్ని దొబ్బుకుంటా పెద్ద మనిషి తానికి వచ్చిండు. ముంగటోడు జేబులోకి వెళ్ళి 10 రూపాయల నోటు తీసి కింద పడేసి జర ముంగటికి నడిచిండు. ఇంతలోనే అటు ఇటు చూసి వీడొచ్చిండు. ఓ బాపు, ఆ 10 రూపాయల నోటు కింద పడ్డది నీదేనేనా అని అడిగిండు. ఆ పెద్ద మనిషి జేబులు ఉతుక్కొని నాదే ఉన్నట్టున్నది అనుకొని తీసుకుంటానికి కిందకు వంగిండు. ఇంతలోనే కర్ర టీషర్ట్ వేసుకున్నాడు మళ్ళీ వెనకకు వచ్చి ఆ నోటు నాదంకుల్, జేబులకెళ్ళి జారిపడ్డట్టున్నదని ఆయన పక్క పక్కకే పోయి పేపర్ అడ్డం పెట్టి అంగి మీది జేబులున్న సెల్ ఫోన్ కొట్టేసిండు. ఇక జేబులో ఫోన్ తీస్తే జేబుకు కూడా తెలియనంత తెలివిగా ఫోన్ తప్పదీసిండు. అంకుల్ ఆ 10 రూపాయలు కూడా నాదే అని చెప్పిండు. చక్కగా బండి ఎక్కి ఆడికెళ్ళి ఉడాయించిర్రు. ఇక పెద్ద మనిషి మీది జేబులో చేయి పెట్టి పుతుక్కుంటే ఫోన్ కనవాలే. జరిగింది అర్థమై లబదీపం అనుకుంటా పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చిండు. వాళ్ళు వచ్చి దగ్గర పట్టులో ఉన్న సీసీ వీడియోలు చూస్తే వీళ్ళ భాగవతం బయటపడ్డది. 10 రూపాయల ఎరేసి 10,000 ఫోన్ కొట్టేసిర్రు. కాబట్టి ఇట్లా ఎవడన్నా వచ్చి చెప్తే అనుమానపడురి ముందు. ఇంకొందరైతే బండి కింద పడుతున్నదని డ్రామాలాడి కూడా ఫోన్లు కొట్టేస్తున్నారు. పైలం ఉండాలి.
హోటల్లోకి పోయినప్పుడు నీసు కౌసు తిననోళ్ళంతా ఫస్ట్ ఆర్డర్ ఇచ్చే item paneer butter masala, butter naans. ఇక మెనూ అంతా చదివి మేతి పన్నీర్, కాజు పన్నీర్, పన్నీర్ మెజెస్టిక్ అని ఇట్లా పన్నీర్ ఐటమ్స్ చెప్తారు. కానీ ఆ పన్నీర్ ఎట్లా వస్తుందో తెలిస్తే ఈ కాడికి వెళ్ళి బయట హోటల్లో పోయినప్పుడు పన్నీర్ అంటేనే వాంతి చేసుకుంటారేమో. ఇక
ఏఐ జమానాలో కూడా మనుషులతోటి అక్కర లేకుండా ఏఐని ఏదైనా పని చేస్తున్నట్టు పాలతోటి పని లేకుండా పన్నీరు కూడా తయారు చేస్తున్నారు. పాలు వాడాల్సిన జాగల పామాయిల్ నూనె వాడుతున్నారు. యంత్రాల ఇంజన్లలో పోసే యాసిడ్లు తెల్లగా కనిపిస్తందుకు బట్టలకేసే డయ్యింగు రంగులు వేసి పన్నీరు తయారు చేసి హోటళ్ళకు అమ్ముతున్నారు కొంతమంది బడివేగాళ్ళు. గుజరాత్లో డివైన్ ఫుడ్స్ అనే కంపెనీ తెరిచి దొంగ పన్నీరు తయారు చేస్తున్నారన్న ఫిర్యాదుతోటి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు రైడింగ్కు పోతే ఈ భాగోతం బయటపడ్డది. వాళ్ళు ఎంబడి పోయి వీడియోలు తీస్తున్న మీడియాల మీదనే ఉల్టా రువాబు చేసిర్రు. మా దొంగతనం బయట పెడతావారా అనుకుంటా రిపోర్టరు కెమెరామ్యాన్ కొట్టి మైకులు వలగొట్టిర్రు, కెమెరా అద్దాలు వలిగినాయి. గుజరాత్లో ఉన్న విజాపూర్ కాడ అయింది కథ. ఫుడ్ సేఫ్టీ వాళ్ళు నకిలీ పన్నీర్ను సీజ్ చేసి పట్టుకపోయారుగా. పన్నీర్ చేయాలంటే పాలు కావాలి కానీ ఒక్క పాల క్యాన్ అన్న కనిపిస్తున్నది ఈడ? మొత్తం నూనె పీపలే ఉన్నాయి, యాసిడ్ డబ్బాలు కెమికల్ డబ్బాలే కనబడుతున్నాయి. ఓ బర్రె లేదు, ఓ ఆవు లేదు, అయినా పన్నీర్ ఎట్లా తయారు చేసి అమ్ముతున్నారో చూడురిగా. ఇక గింత కల్తీ పన్నీర్ తిన్నాక పేగులు అరిగించుకుంటాయా? ఏడి కాడ క్యాన్సర్ అసంటి బీమారు రమ్మడి రావా? ఇక ఎలవేటి రోగం కొనుక్కున్నట్టు అవుతున్నది. గుజరాత్లోనే కాదు మన తాన కూడా చాలా జాగాలలో నకిలీ పన్నీర్ వాడుతుర్రని ఫుడ్ సేఫ్టీ వాళ్ళ రిపోర్ట్లు చెప్తున్నాయి. చూస్తురు కదా, ఇప్పటి సంది హోటళ్ళలో పన్నీర్ కర్రీ తినాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకోవాలి. ఇక.
ఎవరన్నా అవసరం కోసం దొంగతనం చేస్తారు. ఆకలిని తట్టుకోలేక దొంగ లెక్క మారేటోళ్ళు కూడా ఉంటారు లోకం మీద. జల్సాలకు చెడు తిరుగులకు అలవాటై దొంగతనాలు చేసేటోళ్ళు కూడా ఉన్నారు. అయితే గా మహారాష్ట్ర నాగ్పూర్ పట్టణంలో పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ ఒక దొంగోడు మాత్రం తండ్రి సావుకు కారణమైన వాళ్ళ మీద పగ సాధించేందుకే దొంగ లెక్క మారిండట. మరి ఆ దొంగోని తండ్రి సావుకు కారణం ఎవరు, ఎట్లా పగ సాధిస్తాడు?
మొన్న ఆగస్టు 1వ తారీఖు నాడు మహారాష్ట్ర నాగ్పూర్లో ఉన్న గీ వైన్స్ల దూరి కౌంటర్లు ఉన్న పైసలన్నీ ఊడ్చుకపోయిండు గీ బక్క దొంగోడు. మొత్తం దుకాణమంతా జల్లెడబట్టి ఉన్న పైకమంతా మూట కట్టుకొని మళ్ళీ ఎట్లొచ్చిండో అట్లనే షట్టర్ను జానడంత ఎత్తు లేపి సుందెలక లెక్క దాని కిందికెళ్ళి మెల్లగా ఈగి అవతల పడ్డాడు. ఇక తెల్లారినాక వైన్స్ ఓనర్లు వచ్చి చూసి దొంగతనం జరిగిందన్న ముచ్చట అర్థమై పాంచ్ పావులీలా పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చిరట. అయితే ఈ నడుమనే సిటీలున్న వైన్స్లు బార్లలో అన్నిట్లలో వరుసంట దొంగతనాలు జరుగుతున్నాయట. ఇక ఈ వైన్స్ల సీసీ ఫుటేజ్ చూసి దొంగను గుర్తుపట్టి దొరకబట్టిరు పాంచ్ పావులి పోలీసోళ్ళు. కొట్టేసిన పైసలల్లో ఆల్మోస్ట్ కొన్ని తప్ప అన్ని రికవరీ చేసిరట. ఇక మామూలుగా వాళ్ళ స్టైల్లో దొంగని పూర్వాపరాలు తెలుసుకుందామని ఎంక్వైరీ చేస్తే నాగ్పూర్ సిటీలో ఉన్న వైన్స్లు బార్లలో జరిగిన అన్ని దొంగతనాలు చేసింది వీడేనన్న ముచ్చట బయటపడ్డది. అన్ని బార్లు వైన్స్లలో సీసీ ఫుటేజ్ తెప్పించి చూస్తే అనుమానం లేకుండా వీడే ఆల్ ఇన్ వన్ దొంగోడని తేలింది. వీని పేరు రాజా ఖాన్ అట. బార్లు వైన్స్లన్నీ కలిపి మొత్తం 8 దొంగతనాలు చేసిండట. మరి వీటినే ఎందుకు టార్గెట్ చేస్తున్నావురా బడివే అని అంటే, పగ సార్ పగ, మా అయ్య పానాలు తీసుకున్న ఈ వైన్స్లు బార్లు అంటే నాకు అసహ్యం సార్ అని కడుపులో దాచుకున్న పగ అంతా కక్కిండట. మరి వైన్సులు మీ నాయన పానాలు తీసుకుండేంద్రా అని అంటే, మా అయ్యను మందుకు బానిసం చేసిన వాళ్ళు వీళ్ళే కదా, సంపాదించిందంతా వైన్స్లకే తలగా పెట్టిండు, అందుకే ఎక్కడ ఓడగొట్టుకున్నామో అక్కడనే దేవులాడుకోవాలి అని ఇట్లా దొంగతనాలు చేస్తున్నా సార్ అని చెప్పిండట. మొదలు జర కష్టం అనిపించిందట, కానీ ఊర విసుకలేక సన్నగా ఉన్న వీని బాడీ షేప్ చేయబట్టి మంచిగా కలిసి వచ్చిందట. ఇక చూడు మందు కోటర్లు ఇచ్చే కౌంటర్లకెళ్ళి ఎట్లా ఎంటర్ అయిండో లోపలికెళ్ళి. గిట్ల సక్సెస్ఫుల్గా నడుస్తున్న దొంగతనాల జైత్రయాత్రకు ఫుల్ స్టాప్ పెట్టిరు పోలీసోళ్ళు. అయితే అయ్యసావుకు కారణమైన మందుకు వీడు మాత్రం అలవాటు కాలేదట, కానీ అంతకంటే డేంజర్ అయిన డ్రగ్స్కు అలవాటు పడ్డాడట. ఇక వీడు ఆ డ్రగ్స్కు అలవాటై సచ్చినాక వీని కొడుకులుంటే వాళ్ళు కూడా ఆ డ్రగ్స్ అమ్మేటోళ్ళ మీద పగబట్టి లూటీ చేస్తారేమో. వీని పగదలుగా పెట్ట. నిప్పు ముట్టుకుంటే కాలుతుందని తెలిసి ముట్టుకుంటే తప్పు నిప్పుదైతుందా ముట్టుకున్నోళ్ళదైతుందా? ఏమిరా రజా ఖాన్ ఇది అని మస్తు తిట్టిరట నాగ్పూర్ పోలీసోళ్ళు.
చిన్నప్పుడు ఏదన్నా రైలు బండి పోంగ అవుపడితే ఇంజన్ తర్వాత ఎన్ని బోగీలు ఉన్నాయో లెక్క పెట్టేటందుకు దోస్తులతోటి పోటీ పడేది. ఎవరు కరెక్ట్ లెక్క పెడితే వాళ్ళే గెలిచినట్టు. మనుషులు ఎక్కే ప్యాసింజర్ రైలు బండ్లైతే 23, 24 డబ్బాలు ఉండేటి. ఇక బొగ్గో బియ్యం బస్తాలో పెట్రోల్ కొంట పోయే మాల్గాడీలకైతే 50, 60 డబ్బాలు ఉండేటి. మరి ఇప్పుడు గాముచ్చట ఎందుకు యాదొచ్చిందంటే యూపీకెళ్ళి జార్ఖండ్ పోయిన గీ బండికున్న బోగీలను చూస్తుంటే యాదొచ్చింది. వామ్మో, అసలు అది రైలు బండే అనకొండ అంటారు కావచ్చు మీరు కూడా చూస్తే.
మామూలుగా మాల్గాడి అంటే ఓ 50-60 డబ్బాలుంటాయి. కానీ మీరు చూస్తున్న ఈ బొగ్గులోడు కొంటపోతున్న మాల్గాడికి ఎన్ని డబ్బాలున్నాయో తెలుసా? 354. అవు బరాబరే ఇన్నారు, అక్షరాల 354 బోగిల బొగ్గులోడు మాల్గాడే ఇది. ఇక చూడు ఎంత పొడుగుందో, మొత్తం 4.5 కిలోమీటర్ల పొడుగున్న ఈ బండి లోడును గుంజేతందుకు 7 ఇంజన్లను కట్టిరట రైల్వే అధికారులు. ఇక చూడుర్రి ఇంజన్లు ఒకటెనుకోటి ఎట్లొస్తున్నాయో. యూపీ రాష్ట్రం గంజ్ ఖ్వాజా కాడికెళ్ళి జార్ఖండ్లో ఉన్న గర్వా రోడ్డు దాకా 200 కిలోమీటర్ల దూరం దాకా ట్రయల్ రన్ చేసి చూసిరట అధికారులు. ఇక చూడు 7 ఇంజన్లు ఒక్క మలక గుంజేటాలకు రయ్య రయ్య ఎట్లురుకుతుందో. ఇన్ని బోగీలను ఒక్కసారి గుంజుకపోవుడు ఆసియాల ఇదే పెద్ద రికార్డట. అన్నట్టు మాల్గాడీలకు పేర్లు పెట్టుడు ఇదివరకు ఉందో లేదో గానీ ఈ బండికి రుద్రాస్త్ర అని పేరు పెట్టి రైల్వే శాఖోళ్ళు. ఈ ట్రయల్ రన్ కనుక సక్సెస్ అయితే ఆ రుద్రాస్త్ర పేరు మీద ఒక్క మల్కల్నే ఎక్కువ మాల్గొంటపోయే సరుకు రవాణా మాల్గాడీలకు ఇదే పేరు పెట్టి నడిపిద్దామని చూస్తున్నారట. కానీ బండిట్లా పోతుంటే దగ్గర నిలబడి ఎన్ని బోగిలున్నాయో లెక్క పెడితే మాత్రం కళ్ళు తిరిగి చక్కరొచ్చుడు గ్యారంటీ కావచ్చు.
ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.